సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ లో స్థిరపడేందుకు చర్యలు తీసుకుంటామని సినిమాటోగ్రఫీ, టూరిజం, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం రాజమండ్రి షెల్టర్ హోటల్లో నాలుగు కే ఫిలిం ఫ్యాక్టరీ బ్యానర్ పై నిర్మిస్తున్న గ్రామ ప్రజలకు విజ్ఞప్తి సినిమా టైటిల్ ను ఆవిష్కరించారు. ఈ చిత్రానికి నిర్మాతగా మంజులూరి పవన్ కుమార్, దర్శకులుగా సాయి విజయ్ శ్రీరామ్ వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాలో నూతన నటీనటులు హీరోగా సందీప్, హీరోయిన్ గా కావేరి నటిస్తున్నారు. సినిమా టైటిల్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి టైటిల్ ఆవిష్కరించడం ఆనందంగా ఉందని తెలిపారు.
ఐదు గంటలకు నాకు లైవ్ ఉంది సార్, మీ గురించి ఆగాను. చిరుతపులు తిరుగుతున్నాను రాజమండ్రిలో, దాని గురించి దాని దగ్గరికి వెళ్ళాలి.
పుల్లు పట్టుకుని వెళ్తున్నాను చర్చ గారు.
ఓకే
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
సార్, ఫొటోస్ తీయండి. ఫోటోగ్రాఫర్ ఫోటో ఫోటో మీ దాంట్లో తీయండి.
ఇంకా రావడానికి అవుతుంది ఇప్పుడు తెలుసు తెలుసు
మంత్రి గారు అదే.
ధన్యవాదాలు. ఆ, నా పేరు వచ్చేసి సందీప్ అద్వైత్ అండి. And first of all Gautam Raja గారికి చాలా thanks చెప్పాలి, అండ్ వచ్చిన మంత్రి గారికి కూడా. అండ్ ఈ జర్నీ అనేది లైక్ మేము ఆ, చాలా డిఫరెంట్ అండి. బేసికల్లీ ఎట్లా అంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ సాయి వచ్చి నాకు ఈ కథ చెప్పాడు. అంటే జస్ట్ క్యాజువల్గా కూర్చొని డిస్కస్ చేసుకున్నాం అనమాట. నా దగ్గర ఇట్లా ఒక స్టోరీ ఉంది సందీప్, ఒకసారి వింటావా అంటే అది చెప్పు డార్లింగ్ వింటా అంటే చెప్పాడు. మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత అసలు మేము ఆ మధ్యలో కాంటాక్ట్ అయింది కూడా ఎప్పుడూ లేదు. సో సడన్గా ఒకరోజు కాల్ చేసి ఆ సాయి ఈ సాయి నాకు కూడా తెలియదు. ఫోన్ చేసి బ్రో నేను సాయి అంటే ఆ చెప్పండి బ్రో అన్నా నేను, అంటే నేను గుర్తుపట్టలేదు అప్పుడు కూడా. సో ఇట్లా కథ అనుకుంటున్నాను చేస్తావా అంటే డెఫినెట్లీ బ్రో, సో కథ విందామని చెప్పేసి.
అండి, నా పేరు కావేరి. ఆ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. అలాగే ఫోర్ కే ఫిలిం ఫ్యాక్టరీలో ఫస్ట్ ప్రొడక్షన్గా ఈ మూవీ రాబోతుంది. సో డైరెక్టర్ గారికి చాలా చాలా thanks, నన్ను నమ్మి ఒక క్యారెక్టర్ అనేది ఇచ్చారు. ప్రొడ్యూసర్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూ చాలా చాలా సపోర్ట్ చేశారు. మూవీ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్లీగా అందరూ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి మూవీ చేశాము. కో ఆర్టిస్టులు అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా చేశాము. మ్, త్వరలో ఈ మూవీ మీ అందరి ముందుకు రాబోతుంది. దీన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
Thank
అల్లరి పిల్ల లేదంటే ఇంకో
విలేజ్ గర్ల్ అంటే తను ప్రేమించిన అబ్బాయి కోసం ఏమైనా చేసే ఒక అమ్మాయి, ప్రేమ కోసం ఏమైనా చేస్తుంది తన బాయ్ ఫ్రెండ్ కోసం. అలా ఆహా, లేదండి, ఇది నా డెబ్యూ ఫిలిం.
ఇంతకు ముందు సినిమాలు యాక్ట్ చేశారు? ఇక్కడ లొకేషన్స్ చేశారు కదండి, మీ అనుభూతి ఏంటి?
డెబ్యూ చాలా బాగుంది. అంటే నాకు ఆ, రాజమండ్రి అనేది చాలా ఇష్టం, ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ టైం షూట్ కోసమే నేను ఇక్కడికి వచ్చాను. చాలా చాలా నచ్చింది నాకు ఈ రాజమండ్రి అనేది.
అంటే స్కూల్ లైఫ్ లో కానీ కాలేజ్ లైఫ్ లో.
సినిమాని చూడకుండా పిలవంగానే వచ్చి మాకు ఈ పోస్టర్ లాంచ్ చేస్తానికి ఆయనకి ఎన్ని పనులున్నా కూడా మాకు ఈ సహ సహకార సహకారం అందించిన కందుల దుర్గేష్ గారు మినిస్టర్, ఆయనకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు. తర్వాత ఫోర్ కే ఫిలిం ఫ్యాక్టరీ మా గౌతమ్ రాజు గారు మా అన్నయ్య, ఈయన మాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే డే నుంచి ఫస్ట్ డే నుంచి నైట్ టూ ఓ క్లాక్ వరకు షూటింగ్ చేసుకుని మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కి ఇక్కడికి వచ్చారు ఈయన. అంటే ఈయన మాకు ఎంత సపోర్ట్ చేసి ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండి మమ్మల్ని ఇలాగా ప్రోత్సహిస్తూ ఉంటే మాలాంటి చిన్న సినిమాలు ఎన్నో ఇలాగా మన ఆంధ్ర రాష్ట్రంలో సంవత్సరానికి ఒక పదుల సంఖ్యలో.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన మినిస్టర్ గారికి అండ్ గౌతమ్ రాజు గారి సార్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నాకు ఈ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ నాకు ఎలా వచ్చిందంటే యాక్చువల్ కాస్టింగ్ అయింది. సో కాస్టింగ్ అయిన తర్వాత నా ఆడిషన్స్ కూడా ఏం చూడకుండా నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you sir. And మమ్మల్ని సెట్లో చాలా సపోర్ట్ చేశారు మా ప్రొడ్యూసర్ సార్ పవన్ సార్ కూడా చాలా thanks చెప్పుకోవాలి. ఆన్ the సెట్లో ఆయనకి ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా వర్క్స్ చూసుకుంటూ మాకు ఏం కావాలి ప్రతిదీ చూసుకున్నారు పవన్ సార్, చాలా thanks sir. And ఇంకా మా కో ఆర్టిస్టులు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో మన మూవీలో నేను లక్ష్మి అనే క్యారెక్టర్ చేశాను. సో మీ అందరు సపోర్ట్, లవ్, బ్లెస్సింగ్స్ మా అందరికి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks చెప్తున్నాను. Thank you.
ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేయాలని అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడున్న న్యాచురాలిటీ మళ్ళీ మన ఈ ఉదయ గోదావరి జిల్లాల్లో దొరికే న్యాచురాలిటీ మనం సెటిల్ వేసినా ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా మనకు దొరకదండి. ముఖ్యంగా ఈ లొకేషన్లో చేయడానికి కారణం మనకి ఆ బ్యూటిఫుల్ లొకేషన్స్ని చిత్రీకరించాలని ఒక మెయిన్ టార్గెట్ ఒకటి. తర్వాత ఆ చెట్టు ఎప్పుడైతే మాకు లాస్ట్ సినిమా మాదే అవటం అనేది ఒక రకంగా ఆనందపడాలో బాధపడాలో కూడా మాకు తెలియదు, కానీ ఆ చెట్టు మా సినిమాలో కూడా ఒక భాగమైనందువల్ల మేము చాలా ఆనందం ఆనందపడుతున్నామండి. సో ఈరోజు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా గౌరవనీయులైన మంత్రివర్యులు గారు వచ్చి మా టైటిల్ లాంచ్ చేసినందువల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. త్వరలో అతి త్వరలో మీ ముందుకి పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది సినిమా గ్రామ ప్రజల విజ్ఞప్తి అనే సినిమాతో మీ ముందుకు రాబోతున్నాం. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నా కథను నమ్మి, నా బ్రదరే అండి, కాకపోతే అసలు ఎవరైనా కథను నమ్మిన తర్వాత ఎస్ చేయగలవు, ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరైనా సరే కొత్త ప్రొడ్యూసర్ అయినా కానీ సార్ సపోర్ట్ చేసే విషయంలో ఇది లేదు అది లేదు అని అంటే వెనకాడతారు. ఇలా కాకుండా ఏ ప్రాబ్లం లేదని చెప్పి యూనిట్ మొత్తాన్ని ఒకేలాగా, ఒకరిని ఒక రకంగా ఒకరు ఒక రకంగా ఒక రకంగా కాకుండా అందరినీ ఒకేలాగా ఒక ఫ్యామిలీ లైక్ టీం మొత్తం ఒక ఫ్యామిలీ లాగా పనిచేసామండి. ప్రతి ఒక్కరు చాలా కష్టపడి నాకు ఈ సినిమాకి చాలా హెల్ప్ చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కో ఆర్టిస్టులు అందరికీ, హీరోయిన్ కానీ ఇంకా మిగతా కో ఆర్టిస్టులు మొత్తం కమెడియన్ కానీ అందరికీ, లోకల్ ఆర్టిస్టులు కూడా చాలా హెల్ప్ చేశారండి.
లోకల్ లోకల్ ఆర్టిస్టులు అందరూ
రాజమండ్రి సరౌండ్స్లో అందరూ మొత్తం సపోర్ట్ చేశారు. శ్రీనివాస్ గారు గారు.
And co participate hero.
ఎందుకనంటే మన రాష్ట్రం చిత్ర పరిశ్రమలో ఒక వెన్నెముక లాంటి రాష్ట్రం మనకి చిత్ర పరిశ్రమలో. అందరికీ మన జిల్లాలో మన జిల్లాలో ఏంటంటే చిత్ర పరిశ్రమకి వెన్నెముక లాంటివి. అలాగే ఆర్టిస్టులు కూడా, అంటే హీరో హీరోలు కాకుండా మన దగ్గర ఎస్వి రంగారావు గారు కానీ, సావిత్రి గారు కానీ, రేలంగి గారు కానీ కానీ ఒక రావు గోపాలరావు గారు కానీ, ఇలాగా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్నీ మన జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళే. అటువంటి జిల్లా జిల్లాలో మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఖచ్చితంగా డెవలప్ కావాలని ఇక్కడ ఒక దృక్పథంతో మన మంచి.
ప్రొడ్యూసర్ పవన్ కుమార్ గారు, అదేవిధంగా story screenplay director Sai Vijay Sriram గారు, అదేవిధంగా కో డైరెక్టర్ గిరి గారు, ఈ హీరో సందీప్ గారు, హీరోయిన్ కావేరి గారు, వీరందరూ క్రూగా ఉన్నటువంటి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి అనేటువంటి టైటిల్ తోటి రిలీజ్ కాబోతున్నటువంటి ఈ సినిమా ముఖ్యంగా ఇప్పుడే ఆ టైటిల్ని ఆవిష్కరించాం. దానికి ముందు మాట్లాడినటువంటి సుప్రసిద్ధ నటులు మనందరికీ చిరపరిచితులు గౌతమ్ రాజు గారు. ఆయన చాలా సినిమాల్లో అద్భుతంగా హాస్య నటనని ప్రదర్శించి మనందరికీ కూడా మనల్ని అందరినీ కూడా అలరించినటువంటి నటులైన ఆయన నేతృత్వంలో ఈ సినిమా జరుగుతుంది. ఈ సినిమా టైటిల్ని ఇవాళ ఆవిష్కరించాలనేటువంటి మాటతోటి వారు చెప్పినప్పుడు తప్పనిసరిగా ముఖ్యంగా రాజమండ్రి లాంటి ప్రాంతంలో ఈ పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ చేసుకుని ఇక్కడే ఆ సినిమా టైటిల్ని ఆవిష్కరణ చేసుకోవటం అంటే కుమారదేవం సినిమా చెట్టు అది ఉన్నది మొన్న అక్కడ కుమారదేవం దగ్గర ఆ చెట్టు దగ్గర మళ్ళీ ఇప్పుడు ఆ చెట్టుని మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారండి.
కుమారదేవ మాదే లాస్ట్ సినిమా సార్.
కుమారదేవం దగ్గర చేస్తారంటే ఈ జిల్లాయే ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త జిల్లాల్లో అది తూర్పుగోదావరి జిల్లా కింద వస్తుంది. కుమారదేవంలో షూటింగ్ జరుపుకోవటం, రాజమండ్రి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి రాజమండ్రిలో ఈ సినిమా టైటిల్ని ఆవిష్కరింప చేసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా ఇందాక గౌతమ్ రాజు గారు చెప్పినట్లుగా తొలి నుంచి కూడా ఈ ప్రాంతం, ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతం, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు సినిమాకి గుండెకాయలా నిలబడ్డాయి. సినిమా రెవెన్యూ ఇచ్చే విషయంలో కానీ, సినిమా నటులకు అభిమానులుగా ఉండేటువంటి విషయంలో కానీ, సినిమా గోయర్స్గా ఉన్నటువంటి ప్రజలు ఈ గోదావరి జిల్లాల్లో చాలా ఎక్కువ ఉంటారు. అందుకేనేమో చరిత్ర తీసుకుంటే దుర్గా మూవీ టోన్ అనేటువంటి ఒక సినిమా స్టూడియో మొట్టమొదట రాజమండ్రిలో ప్రారంభమైంది.
అవునండి.
ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సినిమా స్టూడియోల్లో దుర్గా మూవీ టోన్ గతంలోది, అది ధవళేశ్వరంలో ప్రారంభించారు స్టూడియోని.